పవర్ ప్రాజెక్ట్ తేవడం, ఒక ప్రైవేట్ సెక్టర్లో ఎయిర్పోర్ట్ రావడం, పోర్ట్ రావడం, టెలికమ్యూనికేషన్ తీసుకురావడం, IT కంపెనీలు పెట్టడం, కాలేజీలు పెట్టడం అన్నీ చేశాను. ఇవన్నీ కూడా మనం P3 అంటాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈరోజు సింగపూర్ గవర్నమెంట్లో కూడా కంపెనీలు పెట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ముందుకు పోయారు. కానీ దీనివల్ల సంపద వచ్చింది, సదుపాయాలు వచ్చాయి, కానీ ఆర్థిక అసమానతలు పెరిగాయి. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉన్నారు. అందుకే నేను ఒక సంకల్పం చేశాను. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా చేయలేదు. P4 అనేది ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యంతో జీరో పావర్టీ మొదటి విడత 2029కి వరల్డ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ పేదవాడుగా ఉండడానికి వీలు లేకుండా సాధిస్తామని సింగపూర్లో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అయిన తర్వాత నిరంతరం ఆర్థిక అసమానతలు తగ్గించడం. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఉన్నారు, కింద నుండే వాళ్ళు ఉన్నారు, పైనుండే వాళ్ళని మార్గదర్శి అన్నాం, కింద నుండే వాళ్ళని బంగారు కుటుంబాలన్నాం. ఈరోజు బంగారు కుటుంబాలు రేపు మార్గదర్శకులుగా తయారు చేయాలని నా ఆలోచన. మనం అందరం ఇక్కడున్నాం, గ్రామాల నుంచే వచ్చాం, మామూలు కుటుంబాల నుంచి వచ్చాం. ఇప్పుడు ఆడబిడ్డ మాట్లాడింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసింది. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 10 మందికి ఉపయోగపడే పరిస్థితి వచ్చింది. కానీ ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అందుకే నేను చెప్పేది, ప్రజల్ని ఆస్తిగా ఆలోచించుకుని వాళ్ళందరినీ కానీ మనం మోటివేట్ చేయగలిగితే, వాళ్ళలో ఒక స్ఫూర్తి తేగలిగితే ఏదైనా సాధ్యం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయనే ఎన్నోసార్లు చెప్పారు, నేను ఒక టీ వాలా, చాయ్ వాలా అని చెప్పారు. ఒక ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఒక అంబేద్కర్ గారు ఉన్నారు, ఒక మొన్నటి వరకు రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మామూలు కుటుంబాలే. వాళ్ళ జీవితంలో ఒక్కొక్కసారి ఆ సమయంలో కొంతమంది చేయూతనిచ్చారు. ఈరోజు బ్రహ్మాండమైన వ్యక్తులుగా ప్రపంచం రాణించే పరిస్థితికి వచ్చారు. అందుకే భారతదేశానికి సంపద మనుషులే, జనాభానే. ఆ జనాభాను ఉపయోగించుకుంటే ఏమైనా చేయగలుగుతాం. సంపద అనేది కొంతమందికి ఉండడం కాదు, మిగిలిన వాళ్ళంతా కూడా పేదరికం ఉండడం కాదు. నిజమైన సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన రాజకీయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దానికోసమే నేను పనిచేస్తున్నా. నా సంకల్పానికి మీరందరూ కూడా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా సహకరించాలి. ఇన్నేళ్లు నేనే కాదు, ఆర్థిక సంస్కరణలో పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చి అందరం ఆలోచించి చేశాం. దానివల్ల కొంతమంది తెలివిగా బాగా పైకొచ్చారు, సంతోషం. తిరిగి గివ్ బ్యాక్, ఆ సమయం ఆసన్నమైంది. బిల్ గేట్స్ 99% ఆస్తి అంతా మళ్ళా సమాజానికే ఇచ్చేస్తున్నాడు. వేదాంత 75% ఇస్తున్నారు. ఇట్లా చాలామంది చేస్తున్నారు. నేను అంతా ఇమ్మనలేదు, మీకు చేతనంత వరకు సహాయం చేయండి. డబ్బులు ఇమ్మని కాదు, మానవత్వం, మీకుండే బ్యాండ్విత్, మీ తెలివితేటలు సరైన సమయంలో కానీ సరైన సూచనలు సలహాలు ఇవ్వగలిగితే 90% పైకి వస్తారు. ఎవరికైనా అవసరమైతే జీవితంలో స్కూలుకు నిలిచిపోయే పరిస్థితి వస్తే ఒక 10,000, 20,000, 30,000 ఖర్చు పెట్టి చదివించగలిగితే వాళ్ళ జీవితమే మారిపోతుంది. ఇది మనందరం కలిసి చేద్దాం. అందరం అనుకుంటే ఏదైనా సాధ్యం. దానికి కూడా మీరు ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ మరొకసారి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. మీతో మాట్లాడుతూ ఉంటే టైం తెలియదు, మళ్ళా ఫోటో కూడా ఉంది, చాలా టైం పడుతుంది. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
Sir, thank you so much. And now I request Dr. Vemuri Ravi Garu to finally give the vote of thanks before we conclude to the photo session. Sir, please.
అడగండి. ఏమంటే దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, అదర్వైజ్ ఈ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇక్కడ. And before I give vote of thanks, I need one group that I have to apologize. Me Singapore డయాస్పోరాని under estimate చేసి ఒక 20% రారని మేము we sent lot of invitations. ఈ పక్కన నిలబడిన వాళ్ళందరికీ my heartfelt apologies before I say thanks to anyone. Okay, in terms of offering thanks, in the order of magnitude, my heartfelt thanks will go first to the great, wonderful, spectacular group of volunteers that we had, almost 65 number.
Okay, and next in line, this has been one of the best venues that I have ever seen and operated in for CM Gari functions, including United States. And faculty of this school, especially Sneha Garu, has been wonderful and completely. My hats off to you. The dedication they have shown is outstanding. Even though we broke our word and people are still standing here, and we promised that we won't stand. And the third but not the last, my faculty back in APNRT, back in India, especially my CEO Hemalata Garu and my Minister Garu, more than anything, Kondapalli Srinivas Garu, my heartfelt thanks to every one of them there, which made it possible. And my other list of people that we really should be thankful to is Shyam Sentiras Garu, founder of Beagle Rock Capital. Okay, Dharani will take care of that. And all the people that we have traveled all the way here from India, from United States and multiple other countries, I really heartfelt gratitude to all of them. And the dignitaries that came here from India, including our beloved ministers, I can't really express my gratitude to them any better than this. And overall, I sincerely thank all the people who have sat here patiently without any disturbance. This has been one of the most disciplined crowd that I have ever seen. ఇప్పుడు టైం ఎక్కువ లేదండి, ఒక చిన్న అనౌన్స్మెంట్లు. సీఎం గారితో ప్రతి ఒక్కళ్ళకి ఫోటోలు తీస్తాము. మిమ్మల్ని నిలబెట్టి బాధ పెట్టినందుకు గాను రైట్ సైడ్ నిలబడిన వాళ్ళకి ఫస్ట్ తీస్తాం. మీరు కూర్చున్న వాళ్ళంతా దయచేసి సిట్ ఇన్ your chairs. ఆ లెఫ్ట్ సైడ్ బయట నిలబడిన వాళ్ళంతా ఆ రైట్ సైడ్కి ట్రాన్స్ఫర్ అయిపోండి. ఎందుకంటే ఫోటోలు తీసిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళు దయచేసి క్యాంపస్లో ఉండొద్దు. Please go, please take your cars and go outside, otherwise it will create a ruckus. ఈ తర్వాత మనం ఒక్కొక్క రోని పిలుస్తాము. మీరు సరిగ్గా చక్కగా తీయించుకుంటే, లోకేష్ గారు has been an expert in this thing, and the whole thing should be finished in 60 minutes or less. మీరు తోసుకుంటే it will become 2 hours and half of you will miss your show. Okay, thank you very much. And right side నిలబడి ఉన్న వాళ్ళకి ఫస్ట్ తీస్తాం ఫోటోలు. Everyone who is sitting in your chairs, please continue to sit so till Dharani garu announces your row. Thank you very much.